అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ఫార్మాసిటీలో రక్షిత డ్రగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమలో తెల్లవారుజామున ప్రొడక్షన్ బ్లాక్ 1లో హైడ్రోజన్ సల్ఫేట్ వాయువుల విడుదలతో ఒరిస్సా రాష్ట్రానికి చెందిన ఇద్దరు కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. వీరిని హుటాహుటిన గాజువాక సమీపం షీలానగర్ కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. వరుస ప్రమాదాలపై అటు కార్మికులు, కార్మిక సంఘాల నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జరిగిన ప్రమాదంపై సమగ్ర విచారణ చేపట్టాలి అని pharma city staff and workers union గౌరవ అధ్యక్షుడు గనిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన ఆసుపత్రి వద్ద మీడియాతో మాట్లాడుతూ పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలు పాటించడం, కార్మికుల రక్షణ వంటి చర్యలు పటిష్టంగా చేపట్టాలని డిమాండ్ చేశారు. సంబంధిత పరిశ్రమల యాజమాన్యంపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని కోరారు.
పరవాడ ఫార్మాసిటీలో ఈరోజు ఒక ఘోర ఘటన అనేటువంటి చోటు చేసుకుంది. రక్షిత డ్రగ్స్ ఫార్మా కంపెనీలో హైడ్రోజన్ అనేటువంటి గ్యాస్ విడుదల అవడం, ఈ హైడ్రోజన్ గ్యాస్ విడుదల అవడం దాంట్లో ఒక ఇద్దరు కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. ఈ కార్మికుల యొక్క పరిస్థితి ఒకరు ఆందోళనకరంగాను, ఒకరి పరిస్థితి బాగానే ఉన్నట్లుగా ఇప్పటికే వైద్య వర్గాలు తెలియజేస్తూ ఉన్నాయి. అందుకని ఇట్లాంటి ఘటనల మీద సమగ్రమైన విచారణ చేయాలి. మొన్న ఠాగూర్ ల్యాబొరేటరీస్లో 30 మంది అస్వస్థతకు గురయ్యారు, ఇద్దరు కార్మికులు మృతి చెందారు. ఎసెన్సా ఫార్మాలో 17 మంది మృతి చెందారు, 38 మంది అస్వస్థతకు గురయ్యారు. సినర్జిన్లో నలుగురు కార్మికులు చనిపోయారు. ఈ రకంగా వరుస ప్రమాదాలకు నిలయంగా మారింది. మాజీ ఐఏఎస్ అధికారి యొక్క మిశ్రా మేడం గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశారు. ఈ కమిటీ నివేదిక ఆధారంగా ఆయా పరిశ్రమల మీద చర్యలు ఎందుకు చేపట్టడం లేదు? ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టుంటే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకోవు. కానీ అట్లాంటి భద్రత కోసం కానీ, భద్రత ఆడిట్ గురించి కానీ, కార్మికుల యొక్క రక్షణ గురించి కానీ, సంక్షేమం గురించి కానీ ప్రభుత్వ అధికార యంత్రాంగం సక్రమైనటువంటి చర్యలు చేపట్టడం లేదు. భద్రత ఆడిట్ నిర్వహించడం లేదు. 96 పరిశ్రమలు ఉమ్మడి విశాఖ జిల్లాలో, అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాలో 96 పరిశ్రమలు సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలని సెంట్రల్ ఇన్స్పెక్షన్ సిస్టమ్ చెప్పింది. కానీ 10 పరిశ్రమల్లో మాత్రమే ఆడిట్ నిర్వహించారు. 86 కంపెనీల్లో భద్రత ఆడిట్ నిర్వహించలేదు. ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీ కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఇలా ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టుంటే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకోవు. భద్రత ఆడిట్కి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు? కార్మికుల యొక్క రక్షణ, భద్రత, సంక్షేమాన్ని పూర్తిగా యాజమాన్యాలు గాలికి వదిలేస్తున్నాయి. అందువల్ల కార్మికుల ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని విధులు నిర్వహించవలసినటువంటి పరిస్థితి ఫార్మా పరిశ్రమలో జరుగుతూ ఉంది. అందుకని ఇప్పటికైనా సరే జరిగినటువంటి ఘటనలన్నింటి మీద సమగ్రమైన దర్యాప్తు చేయండి. ఈ ఏదైతే అస్వస్థకు గురైన ఇద్దరు కార్మికులు ఉన్నారో వీళ్ళకి మెరుగైన వైద్యం అందించండి. PB1 production block 1 దగ్గర జరిగింది ఈ ప్రమాదం. KK 300 అనేటువంటి రియాక్టర్ దగ్గర జరిగినటువంటి ప్రమాదంలో ఈ వాయువులు విడుదల అవడంతో ఇద్దరు అస్వస్థకు గురయ్యారు. వీళ్ళకి మెరుగైన వైద్య సేవలు అందించాలని, దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని, ప్రభుత్వ అధికార యంత్రాంగం ఇప్పటికైనా అన్ని ఫార్మా పరిశ్రమల్లో భద్రతా ఆడిట్ నిర్వహించాలని Pharma City Staff and Workers Union CITU demand చేస్తుంది.